Hello everyone, welcome to తెలుగింటి పాకశాల. టిఫిన్స్కి ముందుగా ఏం ప్లాన్ చేసుకున్నప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టంట్గా వెజిటేబుల్స్తో చేసే బ్రేక్‌ఫాస్ట్ రెసిపీ ఈ వీడియోలో చూద్దాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోకి పావు కప్పు వరకు గోధుమ పిండిని కూడా యాడ్ చేసి ఒక ముప్పావు కప్పు వరకు పెరుగు తీసుకొని తురిమిన రెండు క్యారెట్లను యాడ్ చేసి కొద్దిగా కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేసి ఒక నాలుగు వెల్లుల్లి కొద్దిగా జీలకర్రను తీసుకొని కచ్చపచ్చగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు ఒక నాలుగు పచ్చిమిర్చిని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసి తురిమి పెట్టుకున్న ఒక ఆలూని కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా బేకింగ్ సోడా యాడ్ చేసి ఈ మిక్చర్ మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము వీటితో పాటు వేరే వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. వీలైతే ఆకుకూరలు కూడా చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇష్టం లేని వాళ్ళు ఇక్కడ బేకింగ్ పౌడర్ని స్కిప్ చేయొచ్చు. ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేసి ఇప్పుడు ఈ వెజిటేబుల్ మిక్చర్ మొత్తము బాగా కలిసేలా కలుపుకొని అవసరం అనుకుంటే ఇంకొన్ని వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిక్చర్లోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బ్యాటర్ని మనము అప్పటికప్పుడు చేసుకోవడానికి మాత్రమే యూజ్ చేసుకుంటే బెటర్. ఇప్పుడు కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ యాడ్ చేసి ప్యాన్ మొత్తం అప్లై చేసి మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని ఒక టూ స్పూన్స్ వరకు తీసుకొని కొంచెం పల్చగా దీన్ని చేసుకోవాలి. తర్వాత మూత పెట్టి కాలనివ్వాలి. ఇక్కడ మనము స్టవ్ సిమ్లో పెట్టి కాల్చుకోవాలి. స్టవ్ పెద్దగా పెడితే తొందరగా మాడిపోతుంది, కానీ వెజిటేబుల్స్ అన్నీ కుక్ అవ్వవు. ఒక సైడ్ కాలిన తర్వాత అవతల సైడ్ కూడా టర్న్ చేసుకొని టూ టు త్రీ మినిట్స్ వరకు కాల్చుకోవాలి. ఇక్కడ మనము డిఫరెంట్ వెజిటేబుల్స్ యూజ్ చేసాం కాబట్టి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఈ రెసిపీ అందరికీ ఎంతో నచ్చుతుంది. హెల్త్కి కూడా ఎంతో మంచిది. మీరు కూడా ట్రై చేసి మీకు టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.